హాయ్ అండి అందరికీ, welcome back to my channel Riya's world 28. So last వీడియోలో చెప్పా కదండి వీళ్ళిద్దరు అల్లరి పెడతాను అని చెప్పేసి. సో అసలు ఇట్లా ఫుల్గా అయితే ఆడేసుకుంటున్నారనమాట. ఫస్ట్ టైం అది కడదామని ట్రై చేసింది, తర్వాత ఏమో ఏంటేంటో చేసుకుంటున్నారు ఇద్దరు. అండ్ ఇక్కడ ఒరిజినల్ వాయిస్తో అయితే వీడియో పెడుతున్నాను, చూసేయండి.
రాజేష్ గారి పాట 40,500 రూపాయలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
హరే హరే గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
గట్టిగా జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. రాజేష్ గారి పాట 56,500 రూపాయలు రెండవసారి. రాజేష్ గారి పాట 56,500 రూపాయలు రెండవసారి. రాజేష్ గారి పాట 56,500 మూడవసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి. రాజేష్ గారి పాట 56,500 రూపాయలు లడ్డు కైవసం చేసుకున్నారు. కమిటీ సభ్యులు అందరూ ముందరికి రావాలి. కమిటీ సభ్యులు అందరూ ముందరికి రావాలి. లడ్డు కైవసం చేసుకున్న 56 రాజేష్ గారు 56,500 రూపాయలు లడ్డు కైవసం చేసుకున్నారు. గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి. సౌండ్ గట్టిగా, సౌండ్ గట్టిగా, సౌండ్ గట్టిగా, గట్టిగా సౌండ్, సౌండ్.
ఇంకా ఫైనల్గా అయితే లడ్డూ వేలం పాట అయితే ఈయనకొచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ కలసం వేలం పాట అయితే పాడుతున్నారు. సో అది కూడా ఒరిజినల్ క్లిప్ పెడుతున్నా చూడండి.
500 రూపాయలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. నాన్నగారి పాట 2,500 రూపాయలు. నాన్నగారి పాట 2,500 రూపాయలు. జై బోలో గణేష్ మహారాజ్.
లడ్డూ వేలం పాట లాస్ట్ వరకు వెళ్ళి ఆగిపోయిందండి. సో ఇంకా సరే కలసం పాట అయినా సరే ట్రై చేద్దామని అనుకున్నాం, కానీ ఇంకా కలసం వేలం పాట కూడా ఇంకా అది కూడా కుదరలేదనమాట. సో నెక్స్ట్ టైం ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా ఆగిపోయాము. అంటే ఇంకా అంతకు మించి పెట్టడం వేస్ట్ అనిపించింది. సో అందుకని చెప్పి ఇంకా ఆగిపోయామన్నమాట. సో ఇంక ఇక్కడ నుంచి ఉట్టి కొట్టే కార్యక్రమం అవన్నీ అయితే వస్తున్నాయి, చూసేయండి.
లేనిపోని కారణాలు, కొత్త కొత్త ఓనమాలు, ఎన్ని మాయలు.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు.